तेरी लगन में मगन में नाचूं गाऊं तेरा जगराता, मैं बालक तू माता शेरा वालिए, है टूटिए नाता शेरा वाली।
మనం నామదేవాడలోని 3 టౌన్ పోలీస్ స్టేషన్ దగ్గర శ్రీ నవచైతన్య అమ్మవారి దుర్గామాత మండలి దగ్గరికి వచ్చినాము. అయితే పిల్లలంతా జోషులు ఉన్నారు, భవానీలు కూడా జోషులు ఉన్నారు. చెప్పండి మన రవి గారు, మీ పేరు చెప్పండి.
నా పేరు రవి అండి.
ఎన్ని సంవత్సరాల నుంచి పెడుతున్నారు?
లాస్ట్ ఓం శ్రీ మాత్రే నమః. లాస్ట్ 9 ఇయర్స్ కంటిన్యూగా పెట్టి లాస్ట్ ఇయర్ బ్రేక్ ఇచ్చి మళ్ళీ ఈ రోజు ఇప్పుడు మళ్ళీ ఫస్ట్ నుంచి స్టార్ట్ చేయడం జరిగింది అమ్మవారిని. ఈ రోజు 4వ రోజు త్రిపుర సుందరి దేవి అవతారంగా భావించి ఈ రోజు పూజలు చేయడం జరిగింది.
ఎట్లా అనిపిస్తుంది అంటే కాలనీ వాసులు కానీ ఇది కానీ
అందరు ఇన్వాల్వ్మెంట్ ఉంటుంది, ప్రతి ఒక్కరు ఇన్వాల్వ్ అయ్యి దీన్ని అందరి సహసహకారాలు అమ్మవారి దయతోని అందరం కలిసి చేసుకుంటాం కలిసికట్టుగా.
మండలం?
ఆడవాళ్ళు పూజ కుంకుమార్చన అవన్నీ డైలీ పార్టిసిపేట్ చేస్తుంటారు.
పేరు వేణుగోపాల్, శ్రీమాత్రే నమః. ఇది 10వ వార్షికోత్సవము. శ్రీ నవచైతన్య దుర్గా మండలి 10వ వార్షికోత్సవము. ఈరోజు వచ్చేసి బాల త్రిపుర సుందరి ఆకుపచ్చ ఇది ఆకుపచ్చ చీర ఈరోజు కట్టడం జరుగుతుంది. మా ఇంటి ఆడపడుచులు, మా కాలనీ ఆడపడుచులు అందరూ వచ్చి అన్ని సేవా కార్యక్రమాల్లో బొట్టు పెట్టడం కానీ, ఉడవడం కానీ, అలంకరణ కానీ, చీర అలంకరణ కానీ అన్ని సమయానికి చేయడం జరుగుతుంది. మా స్వాములు కూడా 17 మంది స్వాములు మండపం పట్టుకొని ఉంటున్నారు. వారు కూడా నిత్య సేవలో పాల్గొంటున్నారు. ఈ గురువారం వచ్చేసి అన్నదాన కార్యక్రమం అనేది ఉంటుంది.
వస్తూ ఉంటాయి.
అమ్మవారు అంటే ఇప్పుడు విగ్రహదాత ఎవరైనా ఉన్నారా మన దగ్గర?
విగ్రహదాత అని పేరు క్రాంతి యాదవ్ గారు.
అది క్రాంతి యాదవ్,
క్రాంతి యాదవ్ అంటే మన ఫోటో స్టూడియో ఉంటుంది ఆయన్నేనా? క్రాంతి యాదవ్ అంటే ఏకదమ్ స్మార్ట్ ఉంటాడు మన గలీలా.
అతను క్రాంతి యాదవ్ మన గల్లీలో ఆయన డైనమిక్ అన్నిటికీ ముందుకు జరిగి సరి అయిన ప్రోత్సాహం చాలా బాగా ఇస్తాడు.
అచ్చా,
అందరి సహకారాలు చాలా ఉన్నాయి. వాళ్ళందరికీ మేము కృతజ్ఞతలు మా మండలి తరఫు నుంచి చాలా చాలా కృతజ్ఞతలు తెలుపుతున్నాం.
భవానీ ఎవరు? భవానీ ఎట్లా?
చిన్న సామి.
ఇలాగే మళ్ళీ జరుపుకుంటాం మేము. ఇలాగే స్వాములందరూ ప్రోత్సహించాలని మా సత్యం మామగారు చాలా ప్రోత్సహిస్తున్నారు మమ్మల్ని. అందరూ బాగా ఉన్నారు. Thank you.
అంటే ఇప్పుడు మీరు మామూలుగా ఉపవాసాలు ఉంటా ఉంటారు కదా, అంటే భిక్ష ఎప్పుడు చేస్తారు?
1 నుంచి 3 లోపల.
మధ్యాహ్నం. అంటే ఎవరి ఇళ్ళలో వాళ్ళే చేస్తారా లేకుంటే అందరు కలిసి ఒకటే దగ్గర చేస్తారా?
ఫస్ట్ డే ఎవరింట్లో వాళ్ళ ఇంట్లో, తర్వాత మండలి సభ్యులు బయటకించి పిలుస్తూ ఉంటారు.
ఈరోజు ఎవరి ఇంట్లో అయింది?
ఈరోజు మన పవన్ స్వామి వాళ్ళ ఇంట్లో అయింది.
పవన్ స్వామి వాళ్ళ ఇంట్లోనే. ఎంతమంది ఉన్నారు మీరు స్వాములు?
మేము 20 మంది దాకా ఉన్నాం. 20 మంది దాకా ఉన్నాం.
20 మంది ఉన్నారు. ఓకే స్వామి, నువ్వు ఎన్నోసారి మాలేయడం
ఆరోసారి.
ఎట్లా అనిపిస్తుంది?
బాగుంది సార్, మంచిగా అనిపిస్తుంది. నిష్టతో ఉందామని ఆరోసారి వేసుకున్నాం.
అంటే ఇప్పుడు మనము రెగ్యులర్గా ఉంటాం కదా, అంటే పొద్దున సాయంత్రము మనము మామూలు టైంలో 10 గంటలకు 11 గంటలకు ఇంట్లో వాళ్ళు వచ్చి డోర్ కొట్టినా కానీ కూడా డోర్ లేపము.
అవును.
మరి 5-6 గంటలకి లేస్తున్నాం, ఎట్లా అనిపిస్తుంది మరి పొద్దున పొద్దున స్నానాలు వీణాలు అనేసరికి?
ఉండాలి స్వామి, మాలేసుకున్నప్పుడు అన్నీ ఉండాలి. ఇప్పుడు ఉండాలి స్వామి, మాలేసుకున్నప్పుడు అన్నీ ఉండాలి. ఇప్పుడు.
నా పేరు సాయికృష్ణ.
ఎన్నోసారి ఇది మీరు మాలేసుకోవడం?
8వసారి.
ఎనిమిదోసారి. అంటే ఎన్నోసారికి గురుస్వామి అవుతారు ఇక్కడ?
ఐదోసారి.
ఐదోసారి. అంటే ఇప్పుడు అంటే మీరు మాల వేయచ్చా ఇప్పుడు వేరే వాళ్ళకి, లేదని అనుకుంటే
వేయచ్చు కానీ పంతులతోటి మండపంలో టెంపుల్లో వేయించుకుంటారు.
ఎక్కడ, ఏ టెంపుల్లో?
నల్లపోచమ్మ గుడి, దేవి రోడ్.
దేవి రోడ్. ఎట్లా అనిపిస్తుంది?
చాలా సంతోషంగా ఉంది. ఈ అమ్మవారిని ఇలా పూజ చేయడం, చాలా పూజలు అందుకుంటుంది మా దగ్గరికి వచ్చి. లాస్ట్ టైం వరకు అమ్మవారిని పెట్టము అనుకున్నాం, కానీ లాస్ట్కి అమ్మవారే స్వయంగా వచ్చి మాతోటి పెట్టుకునేలాగా చేసుకున్నది. 10వ సంవత్సరం చాలా సంతోషంగా ఉంది.
కిరణ్, ఇప్పుడు మన గల్లోళ్ళు అంతా ఎగ్దమ్ ఎట్లా అంటే కలిసి ఉంటారు కదా, మరి ఈ అన్నదానం చేయాలన్నా కానీ కూడా, అమ్మవారిని తీసుకురావాలన్నా తీసుకుపోవాలన్నా కానీ కూడా కష్టమైన పని.
అవును,
మరి ఇటువంటి అప్పుడు మీరు ఎట్లా అంటే గల్లీ వాళ్ళు ఎట్లా ఒక్కొక్కళ్ళతో హెల్పింగ్ ఎట్లా ఉంటుంది మీకు?
అందరూ ఒకటే దగ్గర కమ్యూనికేట్ అయిపోయి అందరం ఒకటే దగ్గర, అంటే అందరం ఒక దగ్గర కూర్చొని కమ్యూనికేట్ 10 మంది, మేము 10 మందితో పాటు ప్రతి ఒక్కళ్ళని పిలుచుకొని వాళ్ళు కూడా సహాయం చేయడానికి వచ్చి అది రథం కానీ ఏదైనా కానీ ప్రతి ఒక్క హారతి పళ్ళలు, ఇప్పుడు ఆడవాళ్ళు కూడా హారతి పళ్ళలతో అన్నీ వాళ్ళే వచ్చి చేస్తూ ఉంటారు.
రథం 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 సొంతంగా.
ఫ్యామిలీ ఇక్కడ అందరు సపోర్టింగ్గానే ఉంటారు.
అంటే ఇప్పుడు ఎక్స్ట్రా యాక్టివిటీస్ ఏమైనా ఉంటాయా? కల్చరల్ ప్రోగ్రామ్స్ కానీ, లేకుంటే ఇప్పుడు బతుకమ్మ తర్వాత దాండియా, గర్భా డ్యాన్స్ అది ఇది అని ఎప్పుడు
ఉంటాయి దాండియా ప్రోగ్రామ్ ఉంటుంది. ప్లస్ ఇప్పుడు పూజ రోజు డైలీ పూజ అయిపోగానే దాండియా ప్రోగ్రామ్ ఉంటుంది.
డైలీ?
దాని తర్వాత ఇక్కడ బతుకమ్మ ప్లస్ ఇంకొకటి ప్రవచనాలు అంటే లలిత సహస్రనామాలు కూడా చేస్తారు ఆడవాళ్ళు, పారాయణం ఇవన్నీ నడుస్తూ ఉంటాయి.